సవాళ్లు ప్రతి సవాళ్లు నంద్యాల పాలిటిక్స్ లో కాకను పుట్టిస్తున్నాయి. నేతలు ఒకరిపై ఒకరు మాటల తూటాలు పేల్చుకుంటున్నారు. నంద్యాలలో నేతల మధ్య మాటల యుద్ధం తారా స్థాయికి చేరుకుంది. నంద్యాల ఉప ఎన్నిక నేపథ్యంలో నేతల మధ్య మాటల పోరుతో పాలిటిక్స్ రసవత్తరంగా మారాయి. తాజాగా ఏపీ మంత్రి అఖిల ప్రియపై రాయలసీమ పరిరక్షణ సమితి అధ్యక్షుడు By Reddy Rajasekhar Reddy ఘాటు వ్యాఖ్యలు చేశారు. Akhila Priya ఒక సన్న పాప, అలాంటి సన్న పాపకు చంద్రబాబు పెద్ద గౌను తొడిగారని, చంద్రబాబు మాత్రం జాతీయ స్థాయిలో చక్రాలు తిప్పే పెద్ద పాప అని By Reddy వేసిన సెటైర్ ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. పెద్ద పాప ఇప్పుడు సన్న రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిందని, సన్న పాప అయిన అఖిలప్రియకు పెద్ద గౌను తొడిగించి పెద్ద పాప చంద్రబాబు మాత్రం సన్నగౌను వేసుకుని తిరుగుతున్నారని ఆయన ఆరోపించారు. అఖిలప్రియపై సన్నపాప పెద్ద గౌను అంటూ By Reddy చేసిన ఘాటు వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి. అసలు Akhila Priya ఏ పార్టీకి చెందిన వ్యక్తో చెప్పాలని డిమాండ్ చేసిన By Reddy నిజంగా Akhila Priya టీడీపీకి చెందిన మంత్రేనా అని ప్రశ్నించారు. రాజకీయాలను ఓ షేక్ మార్కెట్లా ఆమె మార్చేశారని మండిపడ్డారు By Reddy. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.